ఇచ్చిన పండు తినేసాను, రుణపడిపోయాను మీకు.
అలాగని ఎప్పుడు అనుకోకు, అది ఎప్పుడు అనుకోకు.
అయ్యా. అది.
ఎవరు తినాలని రుణం ఉందో వాళ్ళకే దొరుకుతుంది ఏదో నేను.
ఆ మాట నిజమేనమ్మా.
అంతే, అది
ఎప్పుడో ఎక్కడో నీకు రుణపడి ఉన్నారు ఆ పండు ఇవ్వడానికి.
అంతే అంతే.
అంతేగాని అన్నీ అనుకుంటే వ్యవసాయమే.
అయితే వ్యవసాయం పని అనమాట. మీకున్న ఆరోగ్యాలు ఇంకా కూర్చొని తిని, మూడు పూట్ల జంక్ ఫుడ్ తిని, పూరీలు, ఇడ్లీలు, దోశలు మీకు తెలుసును సార్.
అవి ఉండవు.
పొద్దున్నే
ఎప్పుడో ఓ రోజు, ఎప్పుడో ఆ రోజు
ఆ,
ఏ ఉల్లిపాయ ఏ మిరపకాయ ఏ ఓడింపిస్తారో నంచుకొని సెల్దాన్నం తింటారు
తినేసి వ్యవసాయంకి వెళ్ళి ఎండలో కష్టపడటమే.
అంతే
ఏమ్మా, ఇంచుమించు 40-50 ఏళ్ళు పెట్టి ఇలా కష్టపడుతున్నారు కోసం.
కష్టపడ్డా.
అందుకే మీకు ఆరోగ్యాలు బాగున్నాయి. ఇప్పుడు ఈ ఒంటి మొయ్య తినడం, అదే పంటి మొయ్య తినడం, ఒంటి మొయ్య రోగాలతో ఇంగ్లీష్ మందులు తినడం, డబ్బు సంపాదించడానికేమో
అంతే.
ఇక్కడి నుంచి
రాత్రి పగల కష్టపడడం, రోగాలు వచ్చాక ఇదే డబ్బు ఖర్చు పెట్టడం మళ్ళీ హాస్పిటల్కి.
రెండు అడుగులు నడలేరు వాళ్ళు,
నిజమే? చూస్తున్నారా? కష్టపడలేని అందరూ ఇటు రెండు అడుగులు నల్లేరని.
నడలేరు.
ఎందుకు అప్పుడు పుట్టిన వాళ్ళకే ఒళ్ళు వచ్చేస్తాను, చిన్న గుంటకి కూడా బీపీ షుగర్ వచ్చేస్తాను.
పల్లెటూరులో మీకు అర్థమైపోతుంది ఎందుకు బీపీ షుగర్లు వస్తాయనుకున్నారు.
మరి అంతే కదా.
ప్రతి ఒక్కరూ బైకులు వాడుతున్నారు.
నటక నన్నేది
ఏం మంచి మాట, నడక నల్లలేదు.
ఇక్కడ నుంచి ఘాట్ రోడ్డుకి ఇక్కడికే 10 రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కిస్తాను. అదే ఇక్కడ నడిచి వచ్చినాం అనుకో, శిలారాలు అంటే రక్తం పరిగెడుతుంది. ఆ పరిగెట్టిన దాని మీద ఈ చెడు చెమట బయటికి ఎక్కింది అనుకో, మన రోగం తగ్గుతుంది.
మీకెలా తెలిసిందమ్మా? ఇన్ని అసలు డాక్టర్లు చెప్పలేనివి పెద్ద పెద్ద లచ్చలు ఖర్చు పెట్టి న్యూట్రిషనిస్టులు, వెల్నెస్ కోచ్లు చెప్పలేని చెప్తున్నారమ్మా.
మాకు చెప్తాడు బాబు,
ఎవరు చెప్తారు?
వాకంలో చెప్తారు ఏయానని.
టీవీలోనా? చెప్పినప్పుడు అప్పుడప్పుడు ఆరోగ్యం మీదపై ఆసక్తిగా ఆలకిస్తున్నారు.
అంతే, నటక
ఏసు ఉంటారా?
ఆ?
నటక ఉండాలి.
ఏసు దిగుతారు కదా.
అది కాక అనకూడదు కానీ శివాచారం ఎక్కి ఇక్కడ దిగిన చూడు, రిటైర్ అయిపోయిన వాళ్ళు ఎంత బాగా బాగా చేస్తారు,
ఆ, ఆ. ఆ, రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ
బాగా చేస్తారు చూడు. కీళ్ళు ఇవి అవి నటక.
యోగా చేస్తారు.
మరి సీన్ డాక్టరు పెదబాబు
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
వీళ్ళందరూ ఇక్కడ దాకా బాగా చేశారు.
యోగా చేసేవారు.
మాటూరు నుంచి మాడుగుల నుంచి ఘాటి రోడ్డు దాకా బాగా చేసేవారు. ఇప్పుడు చేస్తాండ్రు ఏదో తెలదు కానీ
అవునమ్మా, అవునమ్మా. మాది వైజాగ్.
వైజాగ్ అయితే ఇక్కడ
అందుకే కదా వైజాగ్లో బతికేవాళ్ళు, పట్టణాలంటే బతికేవాళ్ళను పల్లెటూళ్ళు అంటే బతికిన వాళ్ళు చూస్తుంటే ఆశ్చర్యం.
మేము వైజాగ్ వచ్చి 3 రోజులు మా ఉండలేము, మా కాశీ వచ్చి 4 రోజులు మీరు ఉండలేరు, అంతే తేడా.
అంటే ఉండలేకపోవడం కాదు తల్లి, అలాగా లగ్జరీకి అలవాటు పడిపోయాం అంతే. ఏసీలు ఫ్యాన్లకి అలవాటు.
ఏం మరా వస్తా
మన శరీరం ఎలా వంచితే అలా వంగుతుంది.
దయాన్ని చోటు ఉందిరా, నాకు కావాలని చోటుస్తాను
మీరేమో నా చూసారా, కావాలంటే చోటిస్తానన్నారు.
రాలేదా
అదే మాకు అనుకోండి ఆటో దిగిపోతామంటారు.
అంతే.
మాకు ఆ మనస్తత్వాల తేడా సంగతి చెప్తున్నాను.
ఆ మనిషి తత్వాలు ఉండి ఆ మనిషితనం ఉంటే వచ్చిన రోగాలను కొంచెం మళ్ళీపోతాయి.
ఆ,
ఏదైనా కుట్ర కుళ్ళి చేసి మా ఇది చేసినాం అనుకో, ఇంకా రోగాలు పెరుగుతాయి అంతే.
ఆ. నిజమంటారా?
అది
అమ్మా ఇందిరమ్మ కంటే ఇందిరమ్మలా బాగా చెప్తున్నారు. ప్రధానమంత్రి అవ్వాలి ఈవిడ ముగ్గురు. ఆ మాట నిజమే తల్లి. మనకు కలిగిన దాంట్లోని ప్రశాంతంగా నిద్ర పట్టాలంటే మీరన్నట్టు ఉండాలి ఉండాలి.
అది
పూర్వం నేను చూసేవాడిని నా చిన్నతనంలో 50 ఏళ్ళ కిందట మాట. మా అమ్మ 4 రోకళ్ళతో దంచేది. నలుగురు రోకళ్ళతో దంచేది. 2 కిలోమీటర్లు ఇత్తడి బిందెలతో నీళ్లు మోసేది. 10 ఇళ్ళు వాస సున్నాలు కొట్టి పట్లు కొట్టి సున్నాలు వేసేది. ఏదైనా శుభకార్యాలు అయినప్పుడు 100 మందికి కాదు 200 మందికైనా వంటలు వాచేసేది, సూడిదలు సారిదలు చేసేసేది. మేము కోమంట్లమే. అందుకే నేను చెప్పగలుగుతున్నాను ఇవన్నీ. ఓ పక్క నోములు, వ్రతాలు, పూజలు
తెలుసు. ఇప్పుడు అవన్నీ ఏమి నీకు ఇప్పుడు వదిలేసుకున్నారు వామ్మోళ్ళు ఓళ్ళు కష్టం.
ఇప్పుడు వదిలేసుకున్నారు జనాలు.
చోటు ఉంటుంది.
చోటు అయితే ఇక్కడ ఊకు, నేను ఇక్కడ ఊకు, నీకు చోటు కావాలా?
వదిలేసుకోవడం ఏముంది కానీ బద్ధకాలు పెరిగిపోయాయి. సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత.
మీ అమ్మ అన్నదా ఏనాడంటే ఆయామతోట పూజలు బాను.
ఏనాడైంది చనిపోయి 40 ఏళ్ళు అయింది. 1000 కాలాలు చల్లగా ఉండండి.
మా ఊర్లో నీవు మరి మొన్న కదా కోంటి పెద్దాల అమ్మ నాన్న తెచ్చుకోండి.
<laughs> అవునా?
ఆ బాబు 105 సంవత్సరాలు బతికినాడు.
105 సంవత్సరాలు చూసారా?
అనకాపల్లి మార్కెట్ అంతా కొన్నాడు ఆ బాబు కోంటి పెద్దని.
ఆ!
ఇది ఇప్పుడు 24 మండలాలకి ఆ బాబు ఈ 24 మండలాలు పావలా కానించి కొన్నాడట.
ఆ! హ్మ్.
దిమ్మలో దిమ్మ పావలా కానించి కొన్నాడట బెల్లం దిమ్మలు.
హ్మ్. హ్మ్. బెల్లం దిమ్మలు. అబ్బా! అందుకే 105.
అలా కొని ఆ మార్కెట్ అనకాపల్లి మార్కెట్ అంతా సంపాదించినాడంట.
అవును.
సంపాదించితే సింక్ డైరీని సింక్ బాడీ వేసుకొని తువ్వాలతో డబ్బు, ఆ రోజుల్లో డబ్బు అనకాపల్లి నుంచి భుజం మీద అడుచుకుని పిచ్చోడు నాకు వచ్చాడట.
ఆ! <laughs> అవును. అలాగే సమాజానికి మంచి చేసేవాళ్ళు గాని, కుటుంబానికి మంచి చేసేవాళ్ళు గాని పిచ్చోళ్ళలాగే కనబడతారు మీరన్నట్టు.
బాబు టికెట్లు రాలేదు ఎలాగ మాకు మాకు అర్జెంటు వెళ్ళటం బాగోదు కదా.
ఏటో ఎలాగో వస్తాయి మరి ఇంక. హ్మ్. అలాగా. మళ్ళీ దానికి తోడు మీరన్నట్టు ఉమ్మడి కుటుంబం.
అబ్బాయి ఆట నీదేట అబ్బాయి రా.
మా అమ్మ 10 మందికి పూటకు వండి పెట్టేసేది. మా నానమ్మతో పాటును.
కోటపాళ్ళు లేరా సౌకర్యం కోటపాళ్ళు నీరా సౌకర్యం.
ఆ? కోటపాడులోని ఎందుకు లేరు? మా పెద్దక్కని కోటపాడే ఇచ్చాము.
ఎవలాలు
మా కలగర్ల కామరాజు వాడు పెద్ద కోడలు మా పెద్దక్క, విన్నకోట నరసింహమూర్తి గారి భార్య మా పిన్నమ్మ. కోటపాడు మాడుగులు.
మాడుగులు
ఆ మాడుగులు అంటాను నేను, కోటపాడు.
కోటపాడు ఎవరికి ఎవరికి
ఆ? కోటపాడు అంటే అదే కదా, చోడవరం అవతల.
కంచల కోటపాడు కాదే, అది కాదు,
ఆ, ఆ.
ఆ కోటపాడు కాదు ఇది, ఎం కోటపాడు, అది కే కోటపాడు.
కాదు, ఈ కోటపాడు, ఈ కోటపాడు అది కంచల.
ఆహా, మాకు తెలియదు. ఆహా, ఇక్కడ ఉడతా వాళ్ళు ఉన్నారు అయితే.
ఉడతావులు ఉడతావులు కోడూరు.
ఉడతా వాళ్ళు కొద్దిగా ఉడతా కోడు వాళ్ళు తెలిసిన.
ఆ నలుగురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములును ఎంత వ్యాపారం.